అల్జీరియా దేశంలో 73 ఏళ్ల మహిళ గర్భంలో 30 ఏళ్లుగా రాతి బిడ్డ ఉన్నట్లు గుర్తించిన వైద్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ అరుదైన స్థితిని లిథోపీడియాన్ అని పిలుస్తారు. ఇందుకు సంబంధించిన సిటీ స్కాన్ చిత్రాలు ఇటీవల సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అవుతున్నాయి. లిథోపీడియాన్ అనేది చాలా అరుదుగా కనిపించే వైద్య స్థితి. గర్భాశయానికి బదులుగా గర్భం కడుపులో ఏర్పడిన కేసుల్లో ఈ సమస్య వస్తుంది. ఈ పిండానికి తగిన రక్త సరఫరా లేకపోవడం వల్ల అది విఫలమవుతుంది. అయితే శరీరానికి ఫీటస్ను సహజంగా బయటకు పంపే మార్గం లేకపోతే శరీరం రక్షణాత్మక చర్యగా ఫీటస్ను శిలాజంగా మార్చేస్తుంది. 2013లో కూడా కొలంబియాలో 82 ఏళ్ల మహిళకు 40 ఏళ్ల క్రితం గర్భం విఫలమై ఆ ఫీటస్ శరీరంలోనే రాతిగా మారిపోయినట్లు గుర్తించారు. ఇలాంటి కేసులు ప్రపంచవ్యాప్తంగా కేవలం 300 మాత్రమే నమోదైనట్లు మెడికల్ డేటా చెబుతోంది. ఈమె వైద్య రిపోర్టులు చూసిన నెటిజన్లు ఇంతకాలం ఆ మహిళకు ఎలాంటి ఇబ్బంది కలగలేదా, ఇది నిజమా, ఇది ఎలా సాధ్యం అంటూ కామెంట్స్ పెడుతున్నారు.